గత పదిహేను రోజులుగా తూర్పుగోదావరి జిల్లా ప్రజలను చిరుతపులి భయం వేటాడుతోంది. ఈ నెల ఐదవ తేదీ రాత్రి జాతీయ రహదారిపై చిరుత జంతువుని వెంబడించిన దృశ్యాలు కొందరు గుర్తించారు. అయితే ఆరవ తేదీ రాత్రి పందిని వెంబడించిన దృశ్యాలు స్థానికంగా ఉన్న దూరదర్శన్ కేంద్రంలోని సీసీ ఫుటేజ్లో రికార్డయ్యాయి. ఈ ప్రాంతంలో చిరుత తిరుగుతుందని అడవి అధికారులు నిర్ధారణకు వచ్చారు. ప్రజలు భయాందోళన చెందొద్దంటూ అటవీ శాఖ అధికారి భరణితో మా ప్రతినిధి సతీష్ ఫేస్ టు ఫేస్.
జిల్లాలో ఇప్పటికి పదిహేను రోజులు కావస్తున్న చిరుతపులి భయం అవుతే ఇక్కడ ప్రజల్ని నైట్ నిద్ర లేకుండా ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. దేవాంచేరి ఫారెస్ట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఫారెస్ట్ అధికారి భరణి గారి దగ్గర ఉన్నాం. మేడం గారు, మీరు చెప్పండి, ఇప్పటి వరకు కూడా చిరుత జాడ ఏమైనా తెలిసే అవకాశాలు ఉన్నాయంటారు? పదిహేను రోజుల నుంచి కూడా ఏ విధంగా మీరు ఎదరికి ముమ్మరంగా ఎదరగలుగుతున్నారు?
లెపర్డ్కైనా పగ్ మార్క్ ఐడెంటిఫికేషన్ అనేది ప్రతిరోజు కూడా చేస్తున్నామండి. మనకి ట్రాక్ మొత్తం కూడా దొరుకుతుంది. మీన్ వైల్ కెమెరా ట్రాప్స్ కూడా ఫిఫ్ ఫస్ట్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ చేసాము. ఇప్పుడు హండ్రెడ్ కెమెరా ట్రాప్స్ మనం మొత్తం కూడా డిప్లాయ్ చేసాము. అడవి లోపల చేసాము, అడవికి బయట జస్ట్ ఆనుకుని ఉన్న రెసిడెన్షియల్ ఏరియాస్లో కూడా చేసాము. దీంట్లో మనకి రిపీటెడ్గా కెమెరా ట్రాప్లో ఇమేజెస్ అనేది వస్తూ ఉంది. దీంట్లో మనకు తెలిసింది ఏమంటే రెసిడెన్షియల్ ఏరియాని అసలు ఇది leopard వెళ్ళి ముట్టుకోవట్లేదు. బయట మన మన లోపలనే దివాన్ చెరువు ఆర్ఎఫ్ ఏరియా లోపలనే మొత్తం కూడా ఉంది. అండ్ చాలా పబ్లిక్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్స్ కూడా మనకు వస్తుంది. ఎవ్రీ ఇన్ఫర్మేషన్, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా ఇమీడియట్గా స్టాఫ్ వెళ్ళి రెస్పాండ్ అయ్యి అక్కడ పగ్ మార్క్ ఉందా లేదు, అక్కడే కెమెరా ట్రాప్ ప్లేస్ చేసి సీసీటీవీ కూడా సెట్ చేసి అక్కడ ఏదైనా మనకు దొరుకుతుందా అనేది కూడా మానిటర్ చేస్తున్నారు. ఇప్పుడు దాకా వచ్చిన ప్రతి ఇన్ఫర్మేషన్ మనం ఐడెంటిఫై చేసాం. దాంట్లో చూస్తే leopard ఇప్పుడు అడవి లోపలనే ఉంది, బయట అసలు వెళ్ళట్లేదు.
అంటే ఇప్పటి వరకు కూడా ఎటువంటి జంతువుల మీద ఏమన్నా ఇది ప్రయోగం చేసిందంటారండి? లేదు.
ఇప్పుడు leopard ఏం కిల్ చేసింది అని కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. పిగ్ కిల్ మనకి దొరికింది ఇప్పుడు దాకా. అది కాకుండా కెమెరా ట్రాప్ ఇమేజ్లోనే మనకి మిగతా ఏమేం జంది అడవి జందిళ్ళు లోపల ఉంది అనేది కూడా తెలుస్తుంది. హెయిర్ పాపులేషన్ ఉంది, పార్క్యుపైన్ ఉంది లోపల, అండ్ జంగిల్ క్యాట్స్, ఇలాంటి చాలా చిన్న ప్రే పాపులేషన్ అనేది ఎక్కువ ఉంది. సో ఈ ప్రే పాపులేషన్ వల్లనే మనం అనుకుంటున్నది దీంట్లోనే ఈ leopard అలవాటు అయిపోయింది. ఇంకా క్యాటిల్ జోలికి కూడా ఇది వెళ్ళడం లేదు, లేదు క్యాటిల్ పైన అటాక్ అలాంటిది కూడా ఏది లేదు ఇప్పుడు దాకా.
అంటే ఇప్పుడు ఈ అడవి అంతా కూడా ఎన్ని ఎకరాలు ఉందంటారు? ఈ అడవికి ఆనుకునే గ్రామాలు కూడా ఉన్నాయి కదండి, వాళ్ళు ప్రజలు ఏ విధంగా మీరు అప్రమత్తం చేస్తున్నారండి?
టోటల్ ఫారెస్ట్ ఏరియా మనకి five thirty two point one eight hectares ఉంది ఇప్పుడు దివాన్ చెరువు ఆర్ఎఫ్లో five thirty two point one eight hectares. This five thirty two point one eight hectare is huge area, forest area. Leopard తిరగడానికి ఇదే మంచి ఫారెస్ట్ ఏరియాగా ఉంది. అండ్ పక్కన ఉన్న రెసిడెన్షియల్ ఏరియాకి ఫస్ట్ డే నుంచి మనం అవేర్నెస్ అనేది చాలా ఇచ్చాము, పాంప్లెట్స్ ఇచ్చాము, మన నంబర్స్ కూడా వాళ్ళ దగ్గర ఉంది. Mean while police control room నుంచి కూడా మనకి కాంటాక్ట్స్ ఇస్తున్నారు ఇన్ కేస్ ఏదైనా ఇన్ఫర్మేషన్ అయితే. సో అవేర్నెస్ అనేది పబ్లిక్ దగ్గర వెళ్ళి ప్రతి ఒక్క స్ట్రీట్లో రెసిడెన్షియల్ ఏరియా ఏదేది ఉందో అక్కడ కూడా స్టాఫ్ అని చెప్పారు. వాళ్ళు చెప్తున్నది కంప్లీట్గా ఏమంటే మనం ఇటు ఇల్లు చుట్టూ ఫస్ట్ లైటింగ్ అనేది ఇంక్రీజ్ చేసుకోవాలి, డార్క్ స్పేస్ అనేది కొద్దిగా అవాయిడ్ చేయాలి. అండ్ బయట వెళ్ళి ఓపెన్ డిఫెకేషన్ లాగా కింద కూర్చోవడం అనేది అవాయిడ్ చేయాలి. ఎందుకంటే మనం ఒక టూ లెగ్లో నిలుస్తున్నప్పుడు leopard మనని అటాక్ చేయదు. అదేది అది దాని ప్రే సైజ్లో మనం కింద కూర్చుంటే అప్పుడు అటాక్ చేయడానికి అవకాశం ఉంది. దానివల్ల ఆ కాషన్ కూడా మనం చెప్తున్నాము. మీన్ వైల్ ఇల్లు చుట్టూ వేస్ట్ వేయడం, దానివల్ల పందిలు ఎక్కువ అక్కడ రావడం, అది మళ్ళీ లెపర్డ్ని అట్రాక్ట్ చేయడం, ఇలాంటి విషయం జరగకుండా ఉండడానికి మన ఏరియా, మన ఇల్లు చుట్టూ ఉన్న ప్రతి స్పేస్ని కూడా ఫ్రీ ఆఫ్ వేస్ట్ డంపింగ్ బయట చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
అంటే ఇప్పటి వరకు మీరు ఎన్ని కెమెరాలు అమర్చారండి? ఎన్ని మొత్తం ఎన్ని బోన్లు పెట్టారు? ఎన్ని డ్రోన్ల ద్వారా మొత్తం అసలు ఎలా సర్చింగ్ చేస్తున్నారంటారు?
సో టోటలీ మనకి man power, first of all man power అంటే ఒక ఫిఫ్టీ మెంబర్ టీమ్ని ఫామ్ చేసాము ఇనిషియల్ డేస్లోనే. దానికి ఒక నైన్ టీమ్గా వాళ్ళని స్ప్లిట్ చేసాము. Each one different activity based on the skill, ఏం యాక్టివిటీకి మనం వాళ్ళని టీంలో స్ప్లిట్ చేసామో అది డిసైడ్ చేసుకున్నాం. అండ్ నెక్స్ట్ మనకి కెమెరా ట్రాప్ అనేది హండ్రెడ్ కెమెరా ట్రాప్స్ ఇప్పుడు సెట్ చేసాము. అండ్ ట్రాప్ కేజెస్ మన దగ్గర ఎయిట్ ఉంది, బట్ సెవెన్ గ్రౌండ్లో స్టేషన్ చేసాము కంప్లీట్లీ డిఫరెంట్ ప్లేసెస్లో. అండ్ మనం స్టేషన్ చేసిన ట్రాప్ కేజెస్ కూడా కరెక్ట్ లొకేషన్ అనేది మనకి ఇమేజ్ ద్వారా తెలుస్తుంది. leopard దాని పక్కన వస్తున్నది, స్మెల్ చేసి చూస చూస్తుంది. సో కరెక్ట్ లొకేషన్స్ అనేది కూడా మనకి ఐడెంటిఫై అవుతుంది. And mean while C C T V cameras కూడా కొద్దిగా చోట్ల లైవ్ మానిటరింగ్ ఉండాలి, ఎక్కడ అవసరమో అక్కడ మనం ఒక ఎయిట్ సీసీటీవీ కెమెరాస్ కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. మీన్ వైల్ జస్ట్ మన టెక్నాలజికలీ ఎక్కడ ఉంది అనేది ఐడెంటిఫై చేసుకోవడం కోసం థర్మల్ డ్రోన్స్ కూడా వాడడం అనేది జరుగుతుంది. ఒక థర్మల్ డ్రోన్ మనం దీనికోసం యూస్ చేస్తున్నాము.
మొత్తం అంతా కూడా ఏ రోజుకి ఆ రోజు మొత్తం సీసీ కెమెరాల ఫుటేజ్ ద్వారా, డ్రోన్ల కెమెరా ద్వారా మొత్తం అంతా కూడా ఇక్కడ వ్యవహారం అన్నది ఏ విధంగా ఎదుర్కెళ్ళాలా అన్నది మొత్తం ముందు జాగ్రత్తతోనే అక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరినీ కూడా సూచనలతో సలహాతో సహా మేము ఇక్కడ చర్యలన్నీ తీసుకుంటానే ఉంటున్నారు. కెమెరా పర్సన్ రాజుతో సతీష్, Swatantra TV, దివాన్ చెరువు నుంచి.